టీ20 సిరీస్ మనదా ఇద్దరిదా అని తేలిపోయే గడియారమే వచ్చింది. ఇక ఇవాళ భారత్ ఆస్ట్రేలియా చివరి టీ20 మ్యాచ్ జరగబోతుంది. ఇక ఈ మ్యాచ్ లో ఆస్ట్రేలియా గెలిస్తే సిరీస్ సమం అవుతుంది. అదే ఇండియా గెలిస్తే సిరీస్ మన సొంతం అవుతుంది. మరి ఇవాళ ఏం జరగబోతుందో అని క్రికెట్ ఫ్యాన్స్ ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఆస్ట్రేలియా టూర్లో వన్డే సిరీస్ కోల్పోయిన భారత జట్టుకు ఆసీస్ పై రివెంజ్ తీర్చుకునే ఛాన్స్ వచ్చింది. వరుసగా 3, 4 టీ20లో సత్తా చాటిన సూర్యసేన 2-1తో ఆధిక్యంలో ఉంది. ఇవాళ బ్రిస్బేన్ వేదికగా జరిగే మ్యాచ్ గెలిస్తే టీ20 సిరీస్ మన ఖాతాలో పడిపోతుంది. ఇక మరోవైపు సొంత గడ్డపై సిరీస్ ను కాపాడుకోవాలని ఆస్ట్రేలియా పట్టుదలతో ఉంది. అభిషేక్, గిల్, సూర్య, తిలక్ ఆస్ట్రేలియా టూర్లో పెద్దగా రాణించలేకపోయారు. దూకుడుగా ఆడే క్రమంలో త్వరగానే అవుట్ అవుతున్నారు. ఆఖరి మ్యాచ్లోనైనా బ్యాచ్ జులిపిస్తారా లేదా అన్నది క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బౌలింగ్ పరంగా భారత్ కు ఢోకా లేదు. నాలుగో టీ20లో 167 పరుగులు తక్కువ స్కోర్ చేసిన ఆసీస్ను అడ్డుకుంది భారత బౌలింగే. ఇక ఆఖరి టీ20లోనూ భారత బౌలర్లు అదే జోరును కొనసాగిస్తూ కంగారులకు కళ్ళెం వేస్తారా లేదా అన్నది ఇప్పుడు చూడాలి. ఇక ఏ జట్టైనా తమ సొంత గడ్డపై ఆధిపత్యం ప్రదర్శిస్తుంది. కానీ టీ20లో ఆసీస్ గడ్డపై భారత్కు తిరుగులేని రికార్డుంది. ఇప్పటి వరకు భారత్కు 4 సార్లు ఆస్ట్రేలియా ఆతిథ్యం ఇచ్చింది. ఒక్కసారి కూడా భారత్ సిరీస్ కోల్పోలేదు. ఇక భారత్ 2 సిరీస్లు గెలిచింది, మరో 2 సిరీస్లు సమంగా ముగిశాయి. ఇక చివరిసారిగా ఆస్ట్రేలియాలో జరిగిన సిరీస్ను భారత్ 3-1తో కైవసం చేసుకుంది. ఈసారి కూడా తమ ఆధిపత్యాన్ని కొనసాగించాలని సూర్యసేన భావిస్తుంది.